శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము సూర్యుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. సిక్స్టీన్త్ నవంబర్ రోజున సూర్యుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నారు. నీచ రాశి తులారాశిని వదిలేసి వృశ్చిక రాశి లోపల అయితే వెళ్ళబోతున్నాడు. ఈ వృశ్చిక రాశి లోపల ఎప్పుడైతే సూర్యుడు వెళ్తాడో అప్పుడు శనిదేవుడు, అలాగే దేవగురు బృహస్పతి, అలాగే కుజుడు కాంబినేషన్ అయితే క్రియేట్ అవుద్ది. ఈ సూర్యుడు రాశి పరివర్తన తర్వాత కొన్ని రాశుల వారికి చాలా మంచి ఉండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి కొద్దిగా ఇబ్బందికరంగా, కొద్దిగా ఒత్తిడికరంగా అయితే ఉండబోతుంది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా, క్లుప్తంగా మనం తెలుసుకుందాం. సూర్యుడు ఆత్మకారకుడు, సూర్యుడు సెల్ఫ్ కారకుడు. సూర్యుడు కనుక మీరు ప్రత్యేకంగా గమనించినట్లయితే కుటుంబ కారకుడు కూడా సూర్యుడే అవుతాడు. సూర్యుడు కనుక జాతకంలో చాలా బాగున్నట్లయితే ఆ జాతకుడికి ఇలాంటి రకమైన ఆరోగ్య సమస్యలు అస్సలు ఉండవు. సూర్యుడు జాతకంలో సరిగ్గా లేకపోయినట్లయితే ఆ జాతకుడికి ప్రత్యేకంగా స్కిన్కి సంబంధించి కావచ్చు, హెల్త్కి సంబంధించి కావచ్చు, నేత్రదోషం కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ డెవలప్మెంట్ కాకపోవడం కావచ్చు, ఎంత పని చేసినా కూడా గుర్తు కావచ్చు, గౌరవం రాలేకపోవడం కావచ్చు, ఇలాంటివి జరుగుతుంటాయి. అని స్పెషల్ ఏంటంటే ఏదైనా పని చేసేటప్పుడు మన పట్ల మనకు ఒకటి విశ్వాసం ఉండాలి. సూర్యుడు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే పని పైన మనకే డౌట్ వస్తుంది, ఇది ముందుకు వెళ్ళొద్దా లేకపోతే ఎక్కడ ఆగిపోద్దా అని ఒక డౌట్ అయితే వస్తుంది. సో సూర్యుడిది జాతకం అలాగే గోచరం లోపల చాలా ఇంపార్టెంట్ అయితే ఉండి తీరుద్ది. అలాగే సూర్యుడు పితృకారకుడు. మన కుటుంబం లోపల నాన్నగారు ఎలా అయితే ముఖ్యంగా ఉంటారో అలాగే ఈ ప్రపంచాన్ని శాసించే దాని లోపల సూర్యుడు. అందుకే సూర్యుడికి శివుడి రూపంలో చెప్పడం జరిగింది. మీరు ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చినా కూడా మీరు ప్రతిరోజు శివాభిషేకం చేసినట్టే ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి నేను ప్రతిసారి చెప్తుంటా, సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండండి, ప్రతిరోజు సూర్య నమస్కారాలు మీరు చేస్తుండండి. ఎవరైతే నిత్య నియమంగా ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తారో వాళ్ళు చేసిన నమస్కారాలు వాళ్ళతో పాటు శివుడు కూడా నమస్కారం చేసినట్టయితే ఫలితం అయితే ఉండి తీరుద్ది. కాబట్టి సూర్య నమస్కారాలు చేయండి, అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవండి, సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి జలతత్వ రాశి. రాబోయే రోజుల్లో మూడు రాశుల లోపల కొద్ది చేంజెస్ అయితే జరగబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో ఏంటంటే కర్కటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి. ఈ రాశి జాతకుల జీవితం లోపల రాబోయే రోజుల్లో కొద్ది పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. అది పాజిటివ్ ఎలా ఉంటుందంటే కొద్దిగా ఇత పూర్వం రాలేని విశ్వాసన, ఇత పూర్వం లేని కాన్ఫిడెన్స్ అయితే వచ్చుద్ది, డౌట్ లేకుండా అని ఒక ఆనందం కూడా వచ్చుద్ది. ఏదో ఒకటి నేను చేస్తాను సంతోషం కూడా వచ్చుద్ది. అంటే ఓవరాల్ చెప్పాలంటే ఇత పూర్వం లేని బాధ రాబోయే రోజుల్లో కొద్దిగా తగ్గబోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగబోతుంది అని కార్యక్షేత్రాల లోపల కూడా ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇందులో దేవగురు బృహస్పతి కుజుడితో పాటు సంబంధం ఉండడం వల్ల కొద్ది కోపం కూడా భయంకరంగానే ఉంటుంది. ఏంటి కోపం కూడా కొద్దిగా భయంకరంగానే ఉంటుంది. అది కోపాన్ని కంట్రోల్ పెట్టుకోండి, మిగతాని చక్కగానే బాగుంటాయి. మేషరాశి, సింహరాశి, అలాగే ధనుసు రాశి వారికి ఈ టైం అంతా బాగుండదు.
మోక్ష త్రికోణ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల ఇది కొద్దిగా మీకు చెప్పాను కదా, ఫ్యామిలీ, హెల్త్ కావచ్చు, జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, అలాగే మన పట్ల మనకున్న విశ్వాసం కావచ్చు, ఇవి తగ్గుతుంటాయి ఇవి తగ్గుతుంటాయి. సూర్యుడు ఈ భావం లోపల వెళ్ళిన తర్వాత సుప్తం అవుతాడు సుప్తం అవుతాడు జాతకం లోపల. అంటే బయట కనిపించడలా, కానీ మన లోపల ఫీలింగ్ అలా వస్తుంది. మీరు గమనించండి, రాబోయే రోజుల్లో మీకు అర్థమవుద్ది, అరే ఏంటో మనసులో తెలియని ఒక భయము, ఏదో జరగట్లేదని కొద్ది కోపము, ఏదో నా నుంచి పోతుందా ఒకటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీరు చూడగలుగుతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు సూర్యుడి మంత్రం తప్పకుండా జపించండి. దాంతోపాటు శివాభిషేకం మీరు ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఈ టైం లోపల ఎవరి గొడవ లోపల మధ్యలో వెళ్ళకూడదు. గ్యారంటీ కావచ్చు, నేనున్నాను చూసుకుంటాను, అస్సలు చేయకండి. కోర్టు కేసు, పోలీస్ కేసు లాంటి ముందు నుంచి ఏమైనా ఉన్నట్లయితే అవి తొందరగా మీరు సెటిల్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ టైం లోపల ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్ ఎవరిదైతే ఉందో వాళ్ళకి చాలా బాగుంటుంది. స్పెషల్గా ధనుసు రాశి వారికి ఇది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కోసం చాలా బాగుండబోతుంది. మేషరాశి వారికి ఏంటంటే ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో లేకపోతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి టైం చాలా బెస్ట్ ఉంటుంది. కొద్దిగా సంతానం పట్ల ఒక చిన్న మైనస్ నెగటివ్ అయితే మీరు చూడగలుగుతారు, అంటే థింక్ ఆ రకంగా అయితే మీకు వస్తుంటాయి. సింహరాశి వారు కనుక చూసుకునేది బాగుంది. కుటుంబ పరంగా ఏంటంటే బాగుంటుంది. భౌతిక జీవితం లోపల ఏదైనా కొనే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. భూమి, భవనం, వాహనం నుంచి మీరు తప్పకుండా సుఖప్రాప్తి అయితే మీరు పొందగలుగుతారు. Two thousand twenty five December fifteenth వరకు అయితే ఈ గోచర ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. వృషభ రాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారు ఈ రాశులు కనుక చూసుకున్నట్లయితే ఇది చాలా బాగుంది. ఒక విషయం తెలుసుకోండి, వృషభ రాశి ఇది జలతత్వ రాశి, అలాగే పృథ్వీతత్వ రాశి. సూర్యుడు గోచరం లోపల జలతత్వ రాశి నడుస్తుంది కాబట్టి ఈ గోచరం ఏదైతే పృథ్వీ జలానికి సంబంధం ఏదైతే ఉందో ఇది బాగుంటుంది. అంటే ఎలాంటి విషయంలో బాగుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. ఇత పూర్వం చేస్తున్న మన పని లోపల ఎవరిదైనా సహకారం మనం పొందగలుగుతాము. ఇతరులు సహకారం చేస్తుంటారు. పబ్లిక్ లోపల సొంతంగా ఒక గుడ్ will create అవుతూ ఉంటుంది మీరు ఆ రకంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే. దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, కామ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల జీవితం లోపల ప్రతి ఒక్క వ్యక్తి కొన్ని కోరికలు ఉంటే ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ టైంలోనే ఉన్నాయి. గట్టి ప్రయత్నించండి, తప్పకుండా అవుద్ది. ఇంతకీ ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తితోటి గౌరవంగా ప్రేమతో మాట్లాడండి, అన్ని చాలా బాగా చక్కగా జరుగుతాయి. ఆత్మవిశ్వాసం చాలా బాగుంటుంది. కానీ అతి ఆత్మవిశ్వాసం లోపల ఎవరికి అనరాని మాట అన్నా కూడా ప్రాబ్లమ్స్ లోపల మీరు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మకర రాశి వారికి టైం చాలా బాగుంది. వృషభ రాశి వారికి దాంపత్య జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి, కానీ పర్వాలేదు, అంటే తర్వాత అవి సాల్వ్ కూడా అవుతాయి. ఇక్కడ కన్యా రాశి వారికి ఏంటంటే పాజిటివ్ ఎక్కడ ఉంది, కొద్దిగా ట్రావెలింగ్ జరుగుద్ది. ఈ ట్రావెలింగ్ పర్వాలేదు బాగుంది, కానీ చేసేటప్పుడు కొద్దిగా చూసుకోండి, కన్ఫర్మేషన్ అవసరమా నిజంగా అది చూసుకొని మీరు ముందుకు రండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అన్నెసెసరీ ఖర్చులు ఉన్నట్లయితే దాన్ని అవాయిడ్ చేయడం మీరు ప్రయత్నించండి. లాస్ట్ మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి. ఈ రాశుల వారు కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది కెరియర్ కోసం మీకు ఒక మంచి ఛాన్సెస్ అయితే ఉండబోతున్నాయి. కెరియర్ డెవలప్మెంట్ చేయడానికి, కెరియర్ ముందుకు తీసుకెళ్ళడానికి, కెరియర్ లోపల ఏదైనా మార్పులు చేసుకోవాలనుకున్నా కూడా ఈ టైం మీకు చాలా బాగుంది.
చూడండి, ఒక మాట చెప్తా వినుకోండి. ఈ టైం మీకు స్పెషల్గా ఎందుకు బాగుందంటే కుజుడితో పాటు సూర్యుడు కూడా ఉండడం వల్ల ఇది మీకు ఇంకా చాలా హై లెవెల్ లోపల పేరు, గుర్తింపు కావచ్చు, బాధ్యత కావచ్చు, ఆ ప్రకారంగా పెరుగుతూ ఉంటుంటుంది. కానీ సాటర్న్తో పాటు ఉండడం వల్ల బాధ్యతలు కూడా ఉంటాయి. దేవుగురు బృహస్పతి దృష్టి ఉండడం వల్ల ఎంత బాధ్యతలున్నా ఎలా ఉన్నా మీరు దాన్ని చాలా చక్కగా చాలా బాగా అయితే ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కాబట్టి ఈ టైం ఓన్లీ మీరు పని చేయండి చాలు, గట్టిగా కసితో పని చేయండి. గురు మిమ్మల్ని అనుగ్రహించుతాడు, గురు మిమ్మల్ని అనుగ్రహించుతాడు. గురు మీ కారకుడు అకారకుడు పక్కన పెట్టండి. గురు దృష్టి సూర్యుడి పైన ఉండడం వల్ల, గురు దృష్టి కుజుడి పైన ఉండడం వల్ల, గురు దృష్టి శని పైన ఉండడం వల్ల ఇది మిమ్మల్ని తప్పకుండా కాపాడి తీరుతాడు. కాబట్టి పని పట్ల ఫోకస్ పెట్టుకొని పని చేయండి. కృష్ణుడు చెప్పినట్టు పని చేయండి, తర్వాత ఫలితం ఆటోమేటిక్గా మీకు అది వస్తుంది. అరే జరగట్లేదు అవ్వట్లేదు అని కాదు, మీకు ఏం కనిపించితే చేస్తుండండి, కానీ ఆగకండి. ఎక్కడైతే మీరు అస్సలు ఆగకండి, పని చేస్తుండండి. తప్పకుండా మీకు అది ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా తర్వాత గుర్తింపు తప్పకుండా వస్తుంది. పని అస్సలు ఆపకండి, డిస్టర్బ్ అయితే అస్సలు కాకండి. సూర్య నమస్కారాలు మీరు తప్పకుండా చేయాల్సిందే. ఇందులో ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఎవరికి బాగాలేదంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, ఈ మూడు రాశుల వారు కొద్ది జాగ్రత్తగా ఉండండి. అని మిగతా అన్ని రాశుల వారికి పర్వాలేదు, బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్క రాశికి పెరగబోతుంది. రెండోది ఏంటంటే ధార్మిక పరంగా కొద్దిగా మన ఇండియా లోపల కొద్దిగా గుర్తింపు రాబోతుంది. మన దేశం లోపల కొద్దిగా ముఖ్యమైన నిర్ణయాలు అయితే చేంజెస్ కాబోతున్నాయి, అంటే రాజకీయ పరంగా అయితే జరుగుద్ది. థర్డ్ పాయింట్ ఏంటంటే సరిహద్దుల్లో ఉన్న సైనికుల పట్ల కొద్దిగా మనకు గుర్తింపు పెరుగుద్ది, గౌరవం పెరుగుద్ది, బాధ్యత కూడా పెరుగుద్ది. అలాంటి పరిస్థితి దాంతోపాటు కొద్దిగా మనం కొన్ని విషయాల లోపల ఇంకా అలర్ట్ కూడా రాబోయే రోజుల్లో కాబోతున్నాము. ఈ సూర్యుడు, కుజుడు, శని, దేవుగురు, బృహస్పతి కాంబినేషన్ ఏదైతే ఉందో చాలా బాగుంటుంది. ఇంతకేంటంటే హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం అయితే అసలు అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. సో డాక్టర్ చెప్పినట్టు మీరు కొద్దిగా పాటించినట్లయితే నియమాలు మీకు కూడా బాగుంటుంది. ఒకవేళ ముందు నుంచి మీకు ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే. శ్రీమాత్రే నమః.